యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ, ప్రతి ఉదయకాల సమయంలో వస్తున్న అనుదిన వాక్యాన్ని వీక్షిస్తున్న అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తూ, ఆశతో ఆసక్తితో వాక్యాన్ని అనుసరించుతున్నటువంటి బిడ్డలకు కూడా వందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యంలోనికి వెళదాం. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఎనిమిదవ వచనం. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మనం దేవుని వాక్యము నిత్యము నిలుచును. దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, గడ్డి ఎండిపోతుంది, పువ్వు వాడిపోతుంది, కానీ దేవుని వాక్యము నిత్యము నిలుచును అని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నిజమే, ఇది వాస్తవం, సత్యం. గడ్డి ఎండిపోతుంది, పువ్వు వాడిపోతుంది, కానీ మన దేవుని వాక్యము నిత్యము నిలుస్తుంది, నిలిచి ఉంటుంది. ఎందుకనంటే దేవుడు చెప్పాడు, ఈ లోకంలో ఆకాశము గతించిన భూమి గతించిన దేవుని వాక్యము గతించదు అని దేవుడు ఎప్పుడో చెప్పాడు. ఈ లోకంలో మనం గమనించవలసింది, గ్రహించవలసినటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ లోకంలో అన్నీ గతించిపోతాయి. మనిషి ఎదుట ఉన్నాయి, మనిషి కనిపించవి, అన్నీ కూడా గతించిపోయేవి తప్ప నిలిచి ఉండేవి ఈ లోకంలో ఏది కూడా లేదండి. కానీ మనిషి నిలిచి ఉండని దానికోసం మనిషి ఆలోచిస్తున్నాడు. కానీ అసలు మనం కలిగినది ఏది ఈ భూమి మీద నిలిచి ఉండదు, అది గతించిపోతుంది. ఎగ్జాంపుల్ రెండు విషయాలు ఇక్కడ చెప్పాడు. ఎగ్జాంపుల్, గడ్డి గడ్డి ఎండిపోతుంది, గడ్డి ఎప్పుడు అలాగే ఉండదు, అది ఖచ్చితంగా ఎండిపోతుంది, పాడైపోతుంది. రెండోది, పువ్వు అనేది వాడిపోతుంది, పువ్వు ఎప్పుడు అలాగే ఉండదు, అది ఖచ్చితంగా వాడిపోతుంది, పాడైపోతుంది అనే విషయాన్ని మనం గమనించాలి, అది తెలుసుకోవాలి. అలాగే మనుషులు కూడా గతించిపోతారు, ఆకాశం కూడా గతించిపోతుంది, ఈ భూమి కూడా లయమైపోతుంది, పంచభూతాలు కూడా తొలగించబడతాయి, తీసివేయబడతాయి. ఈ లోకంలో మనకి కనిపించేది ఏది ఉండదు. అందుకే దేవుడు అంటాడు, లోకము దాని ఆశ గతించిపోవును అని వ్రాయబడింది. అందుకే ఈరోజు నిత్యము నిలిచేది ఏంటి ఈ లోకంలో అంటే, మన దేవుని వాక్యము మాత్రమే నిత్యము నిలిచి ఉంటుంది. దేవునికి స్తోత్రం, ఆమేన్. నిజమే, దేవుని వాక్యమే నిత్యము నిలిచేది. కనుక ఈరోజు మనం దేన్ని ప్రేమించాలి? నిత్యము నిలిచేదాన్ని ప్రేమించాలి. నిత్యము నిలిచేది దేవుని మాట, దేవుని వాక్యం.
ధర్మశాస్త్రం, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి మాట అది మాత్రమే నిలుస్తుందంట. ఇంక ఈ లోకంలో ఏది నిలవదంట. ఈ సత్యం తెలిసిన తర్వాత నిత్యము నిలిచి ఉండే దేవుని వాక్యాన్ని మనం ప్రేమిస్తే, ఆ వాక్యాన్ని అనుసరిస్తే, ఆ వాక్య ప్రకారం మనం జీవిస్తే మనము కూడా నిత్యము నిలిచి ఉంటాం. ఇది గొప్ప అద్భుతమైన విషయం, ఇది గొప్ప మర్మం అనేది విషయాన్ని మీరు తెలుసుకోవాలి. నిత్యము నిలిచి ఉండే దాన్ని మనం కలిగి ఉంటే మనము కూడా నిత్యము నిలిచి ఉంటాం. ఎందుకంటే వాక్యమే దేవుడై ఉన్నాడు గనుక, ఆ వాక్యం దేవుడే గనుక, ఆ దేవుడు నిత్యము నిలిచి ఉండేవాడు. ఆయన అంతము లేనివాడు, ఆది అంతము లేనివాడు. ఆయన అల్ఫా ఒమేగా అయిన దేవుడు. సర్వ ప్రపంచాలు లయమైపోతాయి, కానీ ఆయన నిత్యము నిలిచి ఉండేవాడు. ఆయన వాక్యం నిలిచి ఉంటుంది. కనుక ఆ వాక్యాన్ని హత్తుకున్నప్పుడు, దాని ప్రకారం మనం చేసి జీవించినప్పుడే మనం కూడా నిత్యము నిలిచే వాళ్ళం అవుతాం. కానీ మనం ఈరోజు వాక్యాన్ని వినకపోతే, వాక్యం ప్రకారం బ్రతకకపోతే మనము కూడా నిలిచి ఉండము, మనం కూడా నశించిపోతాం. మనం కూడా యుగ యుగాలు తరతరాలు నిలిచి ఉండాలంటే నిత్యం నిలిచే వాక్యాన్ని అనుసరించి బ్రతకాలి. నిజంగా అలా బ్రతుకుతున్నామా? ఏదో మందిరాలకి వెళ్ళి వాక్యాన్ని విని వచ్చేస్తున్నామా? వాక్యం విని పెడచెవిన పెడుతున్నామా? ఆ వాక్యం ఎంత చెప్పినా మనం వినట్లేదా? గుర్తు చేసుకోండి. ఈరోజు ఇలాగే చాలామంది ఉండుండొచ్చు. దీంతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక నిత్యం నిలిచేది వాక్యమే గుర్తుపెట్టుకుని అలాంటి వాక్యాన్ని నిర్లక్ష్యం చేయడం కానీ, అశ్రద్ధ చేయడం కానీ, పక్కన పెట్టడం కానీ, ఏదో విని విన్నట్టుగా ఉండడం కానీ ఉంటే నీకే నష్టం, నీకే ప్రమాదం, నువ్వే పోతావు అని గుర్తుపెట్టుకో. కనుక నువ్వు నిలిచి ఉండాలి అని ఆశ నీకుంటే, నేను కూడా యుగయుగాలు తరతరాలు ఉండాలనుకుంటే నిత్యము నిలిచి ఉండే వాక్యాన్ని అనుసరించి బ్రతకాలి. అలా బ్రతుకుతావా లేదా అనేది నీ నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. కనుక ఈ మాటను బట్టి దేవుడు నీతో మాట్లాడితే నాతో పాటు ఏకీభవించి ప్రార్థన చేయి. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు. ఈరోజు నేను నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. నిజమే, గడ్డి ఎండిపోతుంది, పువ్వు వాడిపోతుంది, కనుక నిత్యము నిలిచేది నీ వాక్యమే. కనుక ఈ లోకంలో అంతా కూడా గతించిపోతుంది, నశించిపోతుంది, లయమైపోతుంది. చివరికి నిలిచేది నువ్వు ఒక్కడవే. కనుక నీతో నేను ఉండాలంటే నేను కూడా నీ వాక్యాన్ని అనుసరించి జీవించి జీవితం మాకు దయచేయమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.